ఇన్ని రోజులు నేను ఏదో మీ అందరు ఉన్నారు, మీ అందరినీ బాధ పెట్టొద్దని చెప్పి పైకి పైకి నవ్వుకుంటున్నా.
నా మనసున చోటు చిన్నది, ఒక వరమే కోరుకు.
మినిట్స్ నీతో మాట్లాడాలి, సైడ్కి వస్తావా?
చెప్పమ్మా, ఏమైందమ్మా?
నువ్విచ్చిన సంపదేది నా చుట్టూ అల్లుకున్నది.
వాటితో నేను చాలా సీరియస్ గా మాట్లాడినా ఈ రోజు. నేనేం చెప్పాలంటే నీకు తెలియదు కానీ చాలా సీరియస్ గా మాట్లాడినా ఈ రోజు.
నాకు ఈ లవ్ ఇవన్నీ వద్దన్నా, నువ్వు పెట్టుకుంటా అంటే నీ దగ్గర పెట్టుకో.
ఏమైంది? పిచ్చి పట్టిందా నీకేమన్నా?
ఏందన్నా ఒక మనిషి ఉండగా ఒక మనిషిని పట్టించుకోకపోవడం ఏంది చెప్పు నువ్వు.
ఈ ప్రేమకి ఏమిటి వేడుక?
అట్లా కూడా వద్దు అని అన్నావు అనుకో, నేనే వెళ్ళిపోతా అన్నా. ఇప్పుడు నేను వెళ్ళిపోవాలా చెప్పాను, వెళ్ళిపోతా. నువ్వు వాడికే సపోర్ట్ ఇస్తావు నాకు తెలుసు.
ఎందుకు వెళ్ళిపోతావు? పిచ్చి పట్టిందా నీకేమన్నా? ఒక్క మాట అన్న, ఈ డ్రామా చేస్తున్నా అన్న అన్న ఒక్క మాట అయితే అన్ని నీ కాళ్ళ మీద కూర్చోబెడతాను.
ఓహో, సో ఇప్పుడు సరే
ఫీల్ అయ్యారు ఇట్లాంటి పంచాయతీలు ఏం చేయకు, అర్థమవుతుందా?
సరే, నువ్వు జాగ్రత్త.
గుండె పగిలి విలపించినది ఆత్మీయ బంధుగణం.
హాయ్ చెప్పవే. ఏ సౌండ్ ఆపే, చెప్పు.
ఏం లేదు, ఈరోజు కొన్ని నిజాలు మాట్లాడదాం అనుకుంటున్నాను నా లైఫ్ గురించి.
అంటే ఇన్ని రోజులు అబద్ధాలు మాట్లాడినావా?
ఇన్ని రోజులు అంటే ఎట్లా అంటే మీ అందరితో ఉన్నా కాబట్టి పైకి నవ్వుకుంటా మంచిగా ఉన్నా అని చెప్పి చెప్పుకుంటున్నా.
ఏమైంది ఓవరాక్షన్ దింగకు.
అదే ఇది ఏమైతుందో ఏమో దీనికి.
సీరియస్గా చెప్తున్నా,
ఏమైంది?
ఆ ప్రతిరోజు ఏదో ఒకటి చెప్తుంది.
అమ్మ తోడు నేను ఒట్టే చెప్తున్నా. మా మమ్మీ మీద సరే
చెప్తుంటే నాకు ఇది ఏమైతుంది, నెక్స్ట్ ఏమైతుందని ఈడ ఇట్లా పట్టుకోవాల్సి వస్తుంది నాకు.
ఇగో నేను మా మమ్మీ మీద ఒట్టేసి అబద్ధం చెప్పాను కదా, మా మమ్మీ మీద ఒట్టేసి చెప్తున్నా.
మళ్ళీ ఏమైంది బేటా?
ఇన్ని రోజులు నేను ఏదో మీ అందరు ఉన్నారు, మీ అందరినీ బాధ పెట్టొద్దని చెప్పి పైకి పైకి నవ్వుకుంటున్నా.
నా మనసున చోటు చిన్నది, ఒక వరమే కోరుకు.
ఇప్పుడు నాకు హెల్త్ బాగాలేదని టెన్ డేస్ అయిందని చెప్పి ఆ మనిషికి తెలిసి కూడా ఆ మనిషి రాలేడు, ఏదైనా ఉంటే నాకు పని ఉంది, నాకేమైనా ఉంటే పని ఉంది అని అంటున్నాడు.
అది నువ్వు రిషానతో మాట్లాడుకోవాలి, నీకేమన్నా ఉంటే.
సో నేను ఆ మ్యాటర్ అది కాకుండానే నాకు చాలా నేను చాలా నా మైండ్ చాలా డిస్టర్బ్ అయిపోయింది. ఇప్పుడు నేను కొన్ని కొన్ని విషయాలు రిషానతో డైరెక్ట్ కెమెరా ముందే మాట్లాడదాం అనుకుంటున్నా. అన్నకు కూడా ఫోన్ చేస్తలేను. మొన్న హాస్పిటల్కి పోయినప్పుడు ఫోన్ చేస్తే అన్న కూడా బాధపడ్డాడు, ట్యాబ్లెట్లు వేసుకో అంటే సరే అన్న అని చెప్పిన. ఇప్పుడు ఆయనకు ఫోన్ చేసి నా మనసులో మాటలన్నీ మాట్లాడదాం. ఎవరైనా రికార్డింగ్ పెట్టరా ప్లీజ్.
ఏమైంది నా పిచ్చి తెగిందా నీకు?
హలో
చెప్తానా?
రిషన్న,
చెప్పే.
ఒక ఫైవ్ మినిట్స్ నీతో మాట్లాడాలి, సైడ్కి వస్తావా?
చెప్పమ్మా, ఏమైందమ్మా?
నువ్విచ్చిన సంపదేది నా చుట్టూ అల్లుకున్నది.
అన్న నాకు ఈ లైఫే నచ్చుతలేదు అన్న నాది. నేను ఎన్ని రోజుల నుంచో నీకు చెప్దాం అనుకుంటున్నా కానీ నాకు అంత టైం లేక, నువ్వు కూడా చాలా బిజీ ఉన్నావు, నీ టెన్షన్లో నువ్వు ఉన్నావు అని చెప్పి ఏం చెప్పలే.
అసలు ఏమైంది చెప్పు, మ్యాటర్ చెప్పు.
ఏందన్నా నాకు జ్వరం వచ్చినా కనీసం రాలేడు, ఫోన్ చేసినా ట్యాబ్లెట్లు వేసుకున్నా అని కూడా ఇంత కూడా లేదేందన్న మీ తమ్ముడికి.
వాడితో నేను చాలా సీరియస్ గా మాట్లాడినా ఈ రోజు. నిజం చెప్పాలంటే నీకు తెలియదు కానీ చాలా సీరియస్ గా మాట్లాడినా ఈ రోజు.
మరి
వాడు నా కళ్ళ ముందు కనబడితే కొడదామన్న ఫీలింగ్ లో ఉన్నాను నేను.
మరి మరి ఎందుకన్నా నేను ఉండి ఇంకా ఆడికి ఇంకా నన్ను పట్టించుకోకపోతే చెప్పవా?
నిజం.
ఆడేముందని అంతగానో ఆడు ఉంటుండు పోయి పదకొండు రోజులు పన్నెండు రోజులు అవుతుంది, వీడియోలు లేవు ఏం లేవు, ఎంతమంది ఫోన్ చేయాలి ఆడికి?
నేను ఫోన్ చేసిన ఆల్రెడీ, వాళ్ళు వాడిని తిట్టినా.
ఆడ మిమ్మల్ని వదిలేసి ఆడ తిరగడం ఏందన్నా పబ్బులకి ఆడికి ఈడికి ఏం అవసరం ఆడికి?
సరే బంగారం, నాకు తెలుసు ఆ విషయం, కానీ చాలా సీరియస్ అయినా కదా వాళ్ళ విషయంలో కూడా.
లేదన్నా నేను కూడా ఈసారి సీరియస్గా ఫిక్స్ అయినా, నాకు ఈ లవ్ ఇవన్నీ వద్దన్నా, నువ్వు పెట్టుకుంటా అంటే నీ దగ్గర పెట్టుకో, నీతోటే ఉంటా, నీతోటే వీడియోలు చేసుకుంటా, ఈ కపుల్స్ వీడియోస్ కూడా నేను చెయ్యనన్నా. నేను చాలా సీరియస్గా చెప్తున్నా, నాకు నాకు మస్తు బాధ అనిపిస్తుంది అన్న రోజు రోజుకి,
ఏమైందన్నా?
నాతో అస్సలు అయితలేదన్న నిజంగా చెప్పాలంటే.
ఏమైంది? పిచ్చి పట్టిందా నీకేమన్నా?
ఏందన్నా ఒక మనిషి ఉండగా ఒక మనిషిని పట్టించుకోకపోవడం ఏంది చెప్పు నువ్వు?
ఈ ప్రేమకి ఏమిటి వేడుక?
నాకు అర్థమైంది బంగారం, నువ్వు నిజంగా ఏడుస్తున్నావు అంటే చెప్పు నాకు. ఇప్పుడు నువ్వు నిజంగా నువ్వు ఏడుస్తున్నావు అంటే వాడిని కొట్టి చంపేస్తావా నీకోసం?
ఏమనంటే కెమెరా ముంగట బ్లేమ్ చేస్తున్నావు అది చేస్తున్నావు అని మాట్లాడతాడు చెప్పు నువ్వు. మీరు అంత అనుకుంటే సరే సరే నువ్వు అట్లా అట్లా కూడా వద్దు అని అన్నావు అనుకో, నేనే వెళ్ళిపోతా అన్న,
సనా, నువ్వు అందరికన్నా ఎక్కువ నాకు ఈ టీంలో, నీకు అర్థమైతలేదు ఈ విషయం.
నేను ఉండా ఇంకా.
నాకు అందరికన్నా ఎక్కువ ఈ టీంలో నువ్వు నాకు. ఇవన్నీ పక్కన పెడితే ఏదో మీరు సరదాగా ఏదో ఎంటర్టైన్ చేసుకుంటారు, మీరు మీరు ఏదో కొంచెం ప్రాంకులు చేసుకుంటారు అన్న ఉద్దేశం తప్ప నాకేం లేదు మీ మీ ఇద్దరి మధ్యలో. ఒకవేళ నిజంగా నువ్వు చెప్పు అన్నా నేను సఫర్ అవుతున్నా ఈ విషయంలో నువ్వు చెప్పు.
నేను మస్తు సఫర్ అవుతున్నా అన్నాడు విషయంలో.
అసలు సఫర్ అయ్యే విషయమే కాదు, దాని వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ విషయాన్ని కూడా నేను క్లియర్ చేసేస్తాను.
అసలు ఆడు ఎందుకు ఉంటున్నాడు, ఎందుకు పోతున్నాడు, ఏమనంటే వైజాగ్ అంటాడు, తెనాలి అంటాడు, విజయవాడ అంటాడు. ఇంకా నేను ఎందుకు ఉండి తిరుక్కోమను, నేను వెళ్ళిపోతా వదిలేసి, నా లైఫ్ ఏందో నేను ముందు ఎట్లున్నానో అట్లనే ఉంటా అని చెప్పు మరి ఆయనకి.
నువ్వు ఎంత యాక్టింగ్ చేసినా నాకు తెలిసిన ప్రకారం ఏంటంటే నీ పర్మిషన్ లేకుండా వాడు ఎక్కడికి పోడు. నాకు ఇది ఒక్కటి తెలుసు పక్కాగా.
నా పర్మిషన్ అన్న నాకేమని చెప్పి పోయిండు తెలుసా?
మాకు ఒక్క రోజు అని చెప్పిండు.
ఆ రోజు మౌనికక్క కూడా ఉంది అన్న, అడుగు. నీకు కూడా ఫోన్ చేసిండు కదా అన్న, నాకు ప్రమోషన్ ఉందని చెప్పి
అవును, ఒక్క రోజే అన్నది రిషి, ఒక్క రోజే అన్నాడు, ఒక్కటే రోజు అన్నాడు. తొమ్మిది పది రోజులు అయిపోయింది, వాడు ఇంకా రాలేడు.
నీకు చెప్పి నీ- అన్న సరే నే సరే నేను ఓకే, నేను తప్పు చెప్తున్నా, నా పర్మిషన్ లేకుండా నా పర్మిషన్ తీసుకొనే పోయిండు.
పిల్లకి అసలు బాగాలేదు రిషి.
ఆ రోజు నీకు ఫోన్ చేయలేడా అన్న, ఇట్లా ప్రమోషన్ ఉంది నైట్ కాలేజ్ ప్రమోషన్, ఈ రోజు నైట్ వెళ్ళి రేపు నైట్ వరకు వస్తా అని చెప్పిండా లేదా నీతోటి?
సో నా ఏదైనా ఉండని సనా, నాకు ఒక్కటే క్లారిటీ, వన్ థింగ్ ఇంపార్టెంట్ ఏంటంటే, అంటే మీరు మీరు పర్మిషన్ తీసుకోరు, నేను ఒకవేళ వాడి మీద సీరియస్ అయినా మీరు నువ్వెందుకు బాధపడ్డామని ఒక పాయింట్ లో ఆలోచిస్తా. ఇది నిజం,
సరే నేను ఇప్పుడు ఏం చేయాలి?
ఇదే నిజం.
ఇప్పుడు నేను వెళ్ళిపోవాలా చెప్పాను, వెళ్ళిపోతా. నువ్వు వాడికే సపోర్ట్ ఇస్తావని నాకు తెలుసు.
నువ్వెందుకు వెళ్ళిపోతావు? పిచ్చి పట్టిందా నీకేమన్నా?
మరి
నువ్వే కంఫర్ట్గా ఉన్నావు అని చెప్పేసి నేను లైట్ తీసుకున్నా.
నేను
నువ్వే సీరియస్ అయినావు అంటే నేను ఎందుకు సీరియస్ తీసుకొని చెప్పు?
నేను రోజు సీరియస్ అవుతున్నా అన్న. నాకు రేపు వస్తా, కార్ చేయించుకొని వస్తా, రేపు వచ్చేస్తా, అది ఇది అని చెప్పిండు అన్న నాతోటి. ఫోన్ చేస్తే
పబ్లిక్ లో ఎక్కడ కార్ రివీల్ చేయలేదు, కానీ నిజంగా వాడు కార్ డ్యామేజ్ అయిందాడా ఈ విషయం నీకు కూడా తెలుసు. కానీ వాడు అయినా సరే ఇంకా యాక్టింగ్ చేస్తుందంటే నేను అర్థం చేసుకోగలను.
ఉమ్,
ఒకటే సనా, నువ్వు నువ్వు ఒక్క మాట నాకు ఒక్క మాట చెప్పు అన్నా, నా చేతుల్లో ఏం లేదు, వీడు నిజంగా యాక్టింగ్ చేస్తున్నా అని చెప్పు, నేను సీరియస్ తీసుకోకపోతే నిన్ను అడుగు.
ఈరోజు వస్- నాకు నాకు ఒక
ఒక్కటే మాట సనా సనా సనా, నువ్వు ఒక్కటే మాట చెప్తున్నా, నువ్వు నిజం చెప్పు. ఒక్క ప్రేమతో రిషన్న, నేను నాకు నాకు బాధ అనిపిస్తుంది అన్న, వీడు చేసే పని నాకేం నచ్చుతలే, వీడు నిజంగా ఏదో ఏమో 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 ఒక్క మాట అన్న, ఈ డ్రామా చేస్తున్నా అన్న, నాకు ఒక్క మాట చెప్పు, అన్ని నీ కాళ్ళ మీద
నాకు నిజంగానే బాధ అనిపిస్తుంది అన్న.
సో సో ఎప్పుడు వస్తాడో తెలియదు, వచ్చి
కూర్చోబెడతాను.
రేపు రా ఇగో అన్న, నాకు ఇది ఒక్క హెల్ప్ చేయన్న, నీ కాలు మొక్కుతా.
కూర్చోబెట్టి మాట్లాడు.
వాడు రేపు రాగానే ఏందిరా,
ఏ నాకంటే మాట ఏ ఏ సనా, అస్సలు ఇట్లాంటి మాటలు నా దగ్గర మాట్లాడద్దు సనా, ప్లీజ్ ప్లీజ్.
ఆ, సరే బంగారం, ఇగో నాకు ఆడొచ్చిన తర్వాత నన్ను వాడిని ఇద్దరినే కూర్చోబెట్టి అసలు నీ ప్రాబ్లం ఏంది, ఎందుకు ఇట్లా వెళ్ళిపోతున్నావు, వీడియోలు చేయాలని ఏమైనా ఉద్దేశం ఉందా లేదా, ఆ పిల్లకి హెల్త్ బాగాలేకపోయినా ఎందుకు పట్టించుకోవు అని చెప్పి ఆడొచ్చిన తర్వాత నన్ను వాడిని ఆ,
అప్పుడు వాడేమంటాడు తెలుసా, యాజ్ ఏ వాళ్ళ మీద చెప్తున్నా, వాడేమన్నాడు తెలుసా, వాడేమంటాడు తెలుసా నీకు ఆ విషయం,
ఆ.
అన్న నీకు తెలుసు కదా అన్న, నేను బయట తిరుగుతా అన్న, నా లైఫ్ ఇది కాదన్నా అట్లా అని చెప్పి సనా నేను లైఫ్ తీసుకున్నా, సనా నా బంగారం అన్నా అంటాడు వాడు. అప్పుడు ఏం చేయమంటే చెప్పు,
మరి ఆయన లైఫ్ అట్లున్నప్పుడు అట్లనే ఉండమని, మరి నన్ను నన్ను వదిలేసేమని, అట్లయితే నాకు సెట్ కాదు.
నేనేమైపోవాలి, నేనేమనుకోవాలి, ఏ మనసుని తిట్టాలి?
నీకు సెట్ కాదని నువ్వు ఫస్ట్ ఏం చెప్తున్నావు కదా సనా.
ఇప్పుడు ఏం చే
సరే నీకోసం నేను మాట్లాడతా. బంగారం బంగారం
చెప్పు.
ఒకటే మాట. ఇప్పుడు వాడు అదే మాట అన్నాడు అనుకో, ఈ సనా కన్నా ఎవరు ఎక్కువ ఉన్నారు రా భయ్, నువ్వు ఏదో బయట చేస్తున్నావు, ఏం చేస్తున్నావు అన్న కొడతా కూడా బరాబర్
కొ- కొట్టన్నా.
బరాబర్ కొడతా. కానీ ఎంత ఇన్వాల్వ్ అయినా మీరు మీరు లవర్స్, మేము ఏది వచ్చినా మధ్యలో వచ్చినా సరే నేను అట్లా
అన్న నేను ఎప్పుడైనా ఇసొంటి చిన్న చిన్న దానికి ఎప్పుడైనా నీకు ఫోన్ చేసి ఇంత బాధపడ్డానా?
ఫోన్ చేయలేదు. చాలా పెద్ద విషయం, నిజం చెప్తున్నా, ఇది చాలా పెద్ద విషయం. నువ్వు నాకు ఎప్పుడు ఫోన్ చేయలేదు.
ఆ, మరి
ఇది ఇదే నిజం, ఇదే నిజం, పక్కా ఫిక్స్.
సరే ఆడొచ్చిన తర్వాత న- నేను నీకు ఫోన్ చేస్తా, రేపు వస్తా అన్నారు. రేపు పొద్దున్న వరకు నువ్వు వచ్చి నా ముంగట వాడితో మాట్లాడు, అప్పుడు వాడు ఏం ఏమంటాడో నేను కూడా.
బరాబర్ రేపు పొద్దునే రేపు పొద్దునే మాట్లాడతాను. ఏంటి అబ్బాయి ఏం చేస్తున్నావు అని మాట్లాడతాను.
ఉమ్, సరే సరే అన్న నేనేం
కానీ నువ్వు ఫీల్ అవ్వద్దు, అర్థమైందా? నువ్వు అన్నం తిను, మంచిగా ఉండు, పెరుగన్నంతో తిను, మంచి హ్యాపీగా వరకు, అర్థమైందా? ఇట్లా ఫీల్ అవ్వడం ఇట్లాంటి పంచాయతీలు ఏం చేయకు, అర్థమవుతుందా?
ఉమ్, సరే సరే నువ్వు జాగ్రత్త.
గుండె పగిలి విలపించినది ఆత్మీయ బంధుగణం.
ఉమ్, సరే బంగారం, నువ్వు జాగ్రత్త.
ఉమ్, సరే సరే బాయ్ అన్న.
ఉమ్, సరేనే.
ఏమైంది సనా, ఎందుకు పిచ్చి పిచ్చి చేస్తున్నావు? అంత ఓపెన్ కాదు ఇప్పుడు ఏంటి నాకు అర్థమవుతలేదు. ఏందో అదే అదే చెప్తుంది, అదే అదే అయిపోతుంది. ఏం చెప్పాలి? ఏమైంది సనా, ఏమైంది?
అరే ప్లీజ్ నన్ను టార్చర్ పెట్టకండి మీరు ప్లీజ్.
కాదు చెప్తే కదా తెలిసేది.
నువ్వు పెడుతున్నావు మమ్మల్ని టార్చర్.
నువ్వు భయపెడుతున్నావు సనా.
అరే నాతో అయితలేదే, నాకు హెల్త్ బాగాలేదే అసలు, నాకు అసలు కడుపు నొస్తుంది డేంజర్గా. వాడు స్కానింగ్కి రమ్మన్నాడు డాక్టర్, అయినా నేను పోలే.
మరి పోదాం, మేము అందరం ఉన్నాం కదా.
వస్తాయి మీరందరూ ఉంటే ఒకటే, మీరందరూ నా వాళ్ళు, ఇంకొకటి నాకు ఉంటాడు కదా నా మనసులో, వాడు పక్కన ఉండాలి, వాడు పక్కన ఉంటే నేను మంచిగా ఉంటానంత ఫీలింగ్ వస్తుంది నాకు రోజు.
సనా ఇగో
వాడు రాకపోతే మేమేం
ఆడు
మీరు ఇద్దరు కూర్చొని మాట్లాడుకోరు సనా.
చేస్తామే, వీడియోలు కొడతలేమన్న టెన్షన్
ప్రతి దానికి ఏడుస్తాను నేను, ఇంకేదో అయిపోతాను ఒంటరి దాన్ని అని చెప్పేసి ఏడుస్తే పనులు కావు, ఫిక్స్ అయిపోను.
ఆ, ఒకడు ఇన్ని రోజులు బయటికి పోయిందంటే నేను ఏమనుకోవాలి, ఎవరితో మాట్లాడుతున్నాడు ఆడ ఏం చేస్తున్నాడు అని చెప్పి మైండ్లో రావు అవి ఒక మనిషికి.
ఏమో రా ఆడేమో నీతో ఫ్రీగా ఉండడానికి టైం స్పేస్ తీసుకోవచ్చు బ్రో, అలా
అదేం టైం స్పేస్
కాదే, దానికి
ఎందుకు అర్థం చేసుకోవు?
బ్రో, నాకు బాగాలేదు, నాకు బా ఆడికి తెలుసు నాకు బాగాలేనప్పుడు నేను పక్కన ఉంటేనే సెట్ అవుతుంది అదని తెలిసి కూడా అప్పుడు నాకు మధ్యలో అంత ఫీవర్ వచ్చినప్పుడు ఎవరి పక్కన ఉంటే మంచిదండి నేను నేను ఎక్కువ
బాగాలేదు కదా, బాగాలేనప్పుడు కూడా ఏడుంది అని దాని బాధ. చెప్పే ఏమైతుంది, పిచ్చి తగ్గిందా నీకు?
వస్తాయండి నా మైండ్ అస్సలు బాగాలేదు.
ఇది టెన్షన్ పెట్టింది కాక మమ్మల్ని టెన్షన్ పెట్టి
ఇగో ఇగో నన్ను వీడియోలో ఏడిపియకు, మళ్ళీ రిషాను చూసిండు అనుకో ఆయన బాధపడతాడు. అసలు ఆయన ఏడవద్దని అని అన్నాడు.
నువ్వు ఎందుకు ఏడుస్తావు బ్రో?
మరి ఎందుకు ఏడుస్తున్నావే చెప్పకుండా
అయ్యో ఈ
ఇగో
కూడా?
పిల్లకి రిషి ఉన్నాడు, శ్రీ, ఒక్క నిమిషం ఆగుసనా, రిషి ఉన్నాడు, శ్రీ ఉన్నాడు, ఏడవాల్సిన పని లేదు.
మీరు
దీని ప్లేస్ లో ఉంటే నేను ఫరక్ కూడా పడను.
అవునే రిషి అన్న, శ్రీ అన్న, మౌనికక్క, జున్నక్క మీరు అందరు ఉన్నారే, మీ అందరు నన్ను మంచిగానే చూసుకుంటారు. నా మనసులో ఏముంటుంది, ఆ సాయి కూడా ఉంటే అయిపోతుంది కదా నా పక్కన, నాకు ఇంకా కొంచెం మంచిగా అనిపిస్తుంది కదా.
ఇప్పుడు దానికి బాగాలేదు కదా, వాడు ఉంటే బాగుండు అన్న ఫీలింగ్
వాడికి తెలుసే నాకు ఏమైనా అయితే వాడు పక్కన ఉన్నాడు అనుకో నేను సెట్ అవుతాను వాడికి తెలుసు. అది తెలుసు కూడా వాడు వస్తలేడంటే నాకు రీజన్ ఏమనుకోవాలి, వాడు ఏమైనా చేస్తున్నాడా లేదంటే ఎటైనా తిరుగుతున్నాడా, ఇంకేమైనా సోకు వచ్చిందని అనుకోవాలా? ఒక మైండ్లా నీకు రన్ను కావా చెప్పు. ఇప్పుడు భువన్ ఎటైనా పోయి టెన్ డేస్ అంటే నీకు రన్ అవుతాయా లేదా?
అది పాయింటే కదనే.
నేను అట్లా నువ్వు అని కూడా తప్పనట్లేదు, నేను నా బాధ నేను చెప్పుకుంటున్నా.
ఒక అమ్మాయి ఫీలింగ్స్ ఇట్లా ఉంటాయని కరెక్టే చెప్తుంది.
అరే అదే బ్రో కరెక్టే చెప్తున్నది.
నేను ఎంత సఫర్ అవుతున్నా తెలుసా బ్రో రోజు, నాకు నైట్లో నిద్ర కూడా వస్తలేదు తెలుసా ఈ మధ్యలో.
ఇప్పుడు
ఇంకా పైనుంచి ఆ ఇన్స్టాగ్రామ్ మెన్షన్ చూస్తే నాకు అస్సలకి నిద్ర రాదు.
ఇక నేనేం మాట్లాడలేను అక్క.
అట్లా నేను ఇన్స్టాలో కూడా టచ్ కూడా ఉంటలేదు తెలుసా, నా ఫోన్ కూడా సరిగ్గా యూజ్ చేయట్లేదు నేను,
సరే వదిలే,
వాడు
టైంకి తినుడు లేదు.
వచ్చాక మాట్లాడదాం.
ఒక అయ్యో నిజంగా వాడు అంటే నార్మల్గా దీనికి హెల్త్ బాగాలేదు అయినా తెలిసి కూడా రాలేదంటే నువ్వు కూడా కొంచెం గ్యాప్ తీసుకో బ్రో. అంటే వాడు నన్ను ఆ మాత్రం ఈ మాత్రం అర్థం చేస్తా, నువ్వు కూడా కొంచెం డిస్టెన్స్ పెడితే కదా నీ నీకు తెలిసేది.
అవి అవ్వవే లవ్వులు అవన్నీ ఉండవు. అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒక ఇన్సిడెంట్ కావాలి అనుకుంటేనే రెండు రిలేషన్షిప్స్ అనేది ఉంటాయి.
ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా
ఇద్దరు నాకు టైం కావాలి నీకు టైం కావాలంటే ఎవరో ఒకరు దూరుతారు మధ్యలోకి.
ఆ సిచ్యువేషన్ ఎట్లా అనిపిస్తుంది, ఎవరు లేనప్పుడు ఏమేమో థాట్స్ వస్తాయి తెలుసా ఒక మనిషికి. నేను అన్నీ చూసిన ప్రియా, అందుకోసం నేను మాట్లాడితే ఏదైనా ఉంటే. నేను ఫుడ్ తినట్లేదు, టాబ్లెట్లు కూడా వేసుకోబుద్ది అవుతలేదు తెలుసా నాకు.
ముందు నీది నేను చూసుకున్న తర్వాత వాడితో ఫైట్ చేస్తావు, వాడితో కొట్లాడతావు, వచ్చినాక చంపేస్తావు, అది నీ ఇష్టం. నీది నీకే కేరింగ్ లేకుండా అటు పక్క రిషి వాళ్ళని, ఇటు పక్క శ్రీ వాళ్ళని, ఇటు పక్క మమ్మల్ని, మాకు టెన్షన్స్
వాడు లేకుండా ఇంకా నేనుండేందుకు,
నాటకాలు మాట్లాడద్దు.
ఉండవా?
వాడు లేకుండా
ఇది ఒక్కదాని ఫ్లాట్లో ఉంటే అయ్యో ఇది తింటుందా, ఆ కుక్కకి పెడుతుందా లేదో, మాకు టెన్షన్లు ఉండవా? మేము మనుషులం కదా.
వాడు లేకుండా నేను ఇంకెందుకు టాబ్లెట్లు వేసుకొని మంచిగా ఉండడు.
ఇప్పుడు నేను ఉన్నానంటే నేను ఎడికైనా బయటకు పోతే మోనికకి ఎన్నిసార్లు ఫోన్ చేస్తుంది, నీకెన్ని ఫోన్ చేస్తుంది, దానికి ఎన్ని టెన్షన్స్ ఉంటాయి.
వాడు లేకపోతే ఉండవా? వాడు లేకపోతే ఓయ్ వాడు లేకపోతే టాబ్లెట్లు వేసుకొని వాడు లేకపోతే తిననంటే అర్థమైంది.
అంటే ఏంది వాళ్ళ లైఫ్కి వచ్చే ముందు దీనికి ఫీవర్ రాలేదా అంటే ఆడు పక్కన ఉంటేనే అవుతుందని నువ్వు ఎప్పుడు అట్లా ఫిక్స్ కాకు.
నేను అట్లా అనట్లేదు, నా మైండ్లో కొన్ని కొన్ని నేను చూసిన ప్రియ, మీకు చూడలేదు. నేను ఇంకా రిషానకు అన్నీ ఓపెన్గా చెప్పలేను. నేను చెప్పినా అనుకో ఇప్పుడే తీసుకుపోతాను నన్ను విజయవాడకి సాయి దగ్గరికి.
చెప్పు చెప్పు బ్రో.
నేను చెప్పను బ్రో, నేను అన్నతో డైరెక్ట్
దానికి
నాకు నాకు తెలిసింది ఎక్కడిదక్కడ క్లియర్ చేసుకోవడం, ఎక్కడిదాడ క్లియర్ చేసుకోవాలి బ్రో.
మాట్లాడతా. అన్నతో నేను డైరెక్ట్ ఇప్పుడు అన్న ఏడనో ఉన్నాడు మళ్ళీ నా గురించి టెన్షన్ పడతాడు అని చెప్పి ఆయనకి ఇంకా నేను ఓపెన్గా ఏం చెప్పలేను. నాకు ఏడుపు వచ్చినా నేను ఆపుకున్నా, మళ్ళీ ఆయన బాధపడతాడు అని చెప్పి. ఆయన రేపు వచ్చిన తర్వాత సాయిని కూర్చోబెట్టిన తర్వాత ఆ వీడియో కూడా పెడతా
ఓ రేపన్న రోజు నువ్వు కొన్ని దాచిన తర్వాత అతను బాధపడడా?
ఆయనకి రేపు చెప్తా మొత్తం. నైట్ టైం ఎంత అవుతుంది.
కూర్చోబెట్టి చెప్తా ఉంటుంది. Guys next time next video కలుద్దాం. అంటే దాంట్లో నేను ఎంత అది ఏడుస్తుంది ఎక్కువ. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.